హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనం కాకరకాయలతో కాకరకాయ కారం అయితే చేదు లేకుండా ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఇలా మీరు ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేస్తూ ఉంటారు, అంత బాగుంటుంది. ఇప్పుడు మనం సింపుల్గా టేస్టీగా కాకరకాయ కారం ఎలా చేయాలో చూద్దామండి. ఇక్కడ నేను కాకరకాయ కారం చేయడానికి అర కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నానండి. దీనిపైన ఉన్న చెక్కుని కొంచెంగా పీల్ చేసి వీటిని అయితే రౌండ్గా ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. మనం ఇలా తయారు చేసుకున్న కాకరకాయ కారం నెల రోజులైనా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు మనం కాకరకాయలను ఈ విధంగా రౌండ్గా ముక్కలుగా కట్ చేసుకున్నాము. ఇక్కడ మనం కాకరకాయలను డీప్ ఫ్రై చేయడం అవసరం లేదండి. మనం డీప్ ఫ్రై చేసుకోకుండా కాకరకాయ కారం అయితే చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడైన తర్వాత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక కొంచెం పసుపు వేసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను అన్నింటినీ వేసి అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలండి. మనం ఈ విధంగా కాకరకాయ కారం చేయడం వలన కాకరకాయలు చేదు ఉండకుండా నెల రోజుల పాటు కాకరకాయ కారం అయితే ఫ్రెష్గా ఉంటుందండి. ఈ విధంగా మనం కాకరకాయలు వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. మనం ఉప్పు ఇక్కడ వేయడం ద్వారా కాకరకాయలు అనేవి చేదు ఉండకుండా ఉంటాయండి. కాకరకాయలను మధ్య మధ్యలో కలుపుకుంటూ అడుగు మాడకుండా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం కాకరకాయలు మగ్గేలోపు అయితే మసాలాను అయితే తయారు చేసుకుందాం. కాకరకాయల్లోకి మసాలా తయారు చేసుకోవడానికి ఒక స్పూన్ జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల వేయించిన ధనియాలను వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ఒక వెల్లుల్లి గడ్డనైతే వేసుకోవాలండి. ఇక్కడ మనం ముందుగా వెల్లుల్లి గడ్డ వేస్తే ధనియాలు జీలకర్ర అనేవి మెత్తగా పొడి కావు కాబట్టి ముందుగా జీలకర్ర ధనియాలను పొడి చేసుకున్న తర్వాత వెల్లుల్లి గడ్డను, అలాగే తగినంత కారం, అలాగే తగినంత ఉప్పు చూసుకొని వేసుకోండి. మనం ముందు ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ నేను ఉప్పు అయితే ఏం వేయడం లేదు. వీటన్నింటినీ మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంతలో మనకు కాకరకాయలు అయితే మగ్గిపోతాయండి. ఇక చూసారు కదా మనకు కాకరకాయలు అనేవి ఏ విధంగా మగ్గిపోయాయో. ఈ విధంగా కొంచెం కాకరకాయలు మగ్గిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న మసాలాను అయితే వేసుకోవాలి. ఈ విధంగా మసాలాను వేసుకొని అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం లో ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలా అంతా కాకరకాయలకు పట్టే విధంగా ఒక పది నిమిషాలు అయితే మగ్గనివ్వాలండి. పది నిమిషాల తర్వాత మనకు కాకరకాయలు అయితే ఈ విధంగా పొడి పొడులాడుతూ రెడీ అవుతాయండి. ఇప్పుడు మనకు ఎంతో టేస్టీగా సింపుల్గా కాకరకాయ కారం అయితే రెడీ అయింది. చూసారు కదా సింపుల్గా కాకరకాయ కారం ఏ విధంగా చేయాలో. నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.